కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
Karimnagar వార్తల్లో ప్రధాన వార్తల్లో చూస్తే కనుక ఈరోజు హెడ్లైన్స్ లో అద్దె చెల్లించలేదని బడికి తాళం, పాఠశాల భవనం గేటుకు తాళం వేయడంతో రోడ్డుపై కూర్చున్నటువంటి బాలలకు బోధన చేస్తున్నటువంటి అంధుడైన ఉపాధ్యాయుడు. ఎంత దారుణం! కరీంనగర్ స్మార్ట్ సిటీ, కరీంనగర్ Hyderabad కు ధీటుగా అభివృద్ధి చేస్తాం అని చెప్పేటువంటి నాయకులు ఎడవేరు. కరీంనగర్ ఆల్ పార్టీ లీడర్స్ మీరందరూ అధికారంలో ఉంటారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులంతా అధికారంలో ఉంటారు, బీజేపీ నాయకులు కేంద్రంలో అధికారంలో ఉంటారు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా అధికారంలో ఉండండి. వారు చూడాలి. అద్దె చెల్లించకపోవడంతో యాజమాని ప్రభుత్వ పాఠశాల నిర్వహిస్తున్నటువంటి భవనానికి తాళం వేసినటువంటి ఘటన కరీంనగర్ లో బుధవారం చోటు చేసుకుంది. ఖలీల్పురలోని ఓ అద్దె ఇంటిలో కుమార్వాడి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల కొనసాగుతుంది. 15 మంది బాలలు ఉండగా ఒకరు అద్దె ఉపాధ్యాయులు ఉన్నారు. 4 ఏళ్లకు పైగా ఇంటి అద్దెను విద్యాశాఖ చెల్లించడం లేదు. దీంతో యాజమాని భవనం గేటుకు తాళం వేశారు. దీంతో పాఠశాల ముందే బోధన కొనసాగింది. చూడండి ఎంత అన్యాయం ఇది. మనం ఎక్కడున్నాం అసలు? కరీంనగర్ సిటీలోనే పరిస్థితి ఉంటే మిగతా చోట్ల ఏంది పరిస్థితి? 4 ఏళ్లుగా ఇంటి అద్దె చెల్లించడం లేదని విద్యాశాఖ అధికారులను అడిగితే మాకు ప్రభుత్వం నుంచి నిధులు రాలేదంట, ప్రభుత్వం నుంచి నిధులు రాలేదంటారు. ఆయన ఆ యాజమాని కూడా ఏం చేస్తారు పాపం? ఆయన ఇల్లు అద్దెకిచ్చింది డబ్బుల కోసమే కదా. ఆయన కూడా డబ్బులు రాకపోతే ఆయన కూడా ఏం చేస్తారు? ఆ యాజమాని తప్పేం కాదు. 4 ఏళ్ళు ఓపిక పట్టిందంటే ఆయన చాలా గ్రేట్. దీంతో పాఠశాల ముందే బోధన కొనసాగింది. మంచి పని చేసిండు పాపం. ఆ విద్యార్థులకు ఆ ఉపాధ్యాయునికి నిజంగా హ్యాట్స్ ఆఫ్. వాళ్ళు పాఠశాల ముందే ఏదైతే ఆ యాజమాని ముందే బోధన చేసిండు ఆయన. సమగ్ర శిక్ష సెక్టోరల్ అధికారి శ్రీనివాస్, ఎంఈఓ కృష్ణమోహన్ అక్కడికి చేరుకోగా మరొక పాఠశాలకు తరలించవద్దని తల్లిదండ్రులు అభ్యంతరం తెలుపగా వారికి సర్ది చెప్పి అమీర్ నగర్ లోని ఉర్దూ ప్రాథమికోన్నత పాఠశాలకు విద్యార్థులను తీసుకెళ్లారు. అయితే అమీర్ నగర్ ప్రాథమికోన్నత పాఠశాలలోని విద్యార్థుల తల్లిదండ్రులు సైతం బడికి చేరుకొని అభ్యంతరం తెలపగా అద్దె భవనం యాజమాన్యంతో మాట్లాడి చివరికి తాళం తీయించారు. సో ఇది పరిస్థితి కరీంనగర్ లో. కరీంనగర్ అభివృద్ధి చెందుతుంది, మేము స్మార్ట్ సిటీ తోటి ఇన్ని కోట్లు తీసుకొచ్చినాం, అన్ని కోట్లు తీసుకొచ్చినాం అని చెప్పేటువంటి పెద్ద పెద్ద మాటలు చెప్పేటువంటి నాయకులు ఏడవరు. ఇది పరిస్థితి. ఒక ప్రభుత్వ ప్రాథమికోన్నత పాఠశాలల ఇవాళ యాజమాని బయటికి నెట్టేస్తే, బయటికి గెంటేస్తే ఆ భవనం ముంగట పాఠాలు చెప్పాల్సినటువంటి పరిస్థితి, దుస్థితి కరీంనగర్లో ఉంది. మరి ఇవన్నీ సమస్యలు కరీంనగర్లో ఉన్నటువంటి నేతలకు కనబడాయా అంటే కనబడతాయి, కనబడినట్టు ఉంటారు. దయచేసి ఇటువంటి అద్దె భవనాలు కొనసాగుతున్నటువంటి పాఠశాలలకు శాశ్వత భవనాలుగా కరీంనగర్ మొత్తంలో చాలా చోట్ల ఈ పరిస్థితి ఉన్నది, కానీ బయటికి వస్తలేవు. ఈ ఉపాధ్యాయులు కూడా పాపం వాళ్ళైనా ఏం చేస్తారు, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చేయాల్సిందే. మనకి ఇంకా ఆశ్చర్యం ఏంటంటే ఇంత పెద్ద తెలంగాణ రాష్ట్రంలో అసలు ప్రభుత్వ పాఠశాలలకు అద్దె భవనాల్లో కొనసాగుతున్నాయి అంటే అది ఆశ్చర్యం కలిగిస్తుంది. అంగన్వాడీ భవనాలు అద్దె భవనాలు ఉన్నాయంటే అది వేరు, లేకపోతే ఇంకేదైనా ప్రభుత్వ కార్యాలయాలు అద్దె భవనాలు ఉన్నాయంటే అది వేరు. ఈ ప్రభుత్వ పాఠశాలలు కూడా అద్దె భవనాలు కొనసాగుతున్నాయంటే ఎంత దుర్మార్గం, మనం ఎక్కడున్నాం? సో ఇది పరిస్థితి. దయచేసి కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి బడా నాయకులారా, మీరు దీని సంగతి ఏందో చూడండి కొంచెం.